ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకునేందుకు అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారు. జగిత్యాల జిల్లా బోర్నపల్లిలో కల్లాల్లో పోసిన ధాన్యం కొనుగోళ్లు చేపట్టకపోవడంతో వర్షానికి తడిసిపోయాయి. మొలకలు వచ్చిన ధాన్యాన్ని చూసి అన్నదాతలు కన్నీటి పర్యంతమయ్యారు. పెట్టిన పెట్టుబడి వచ్చే పరిస్థితి లేదని కర్షకులు వాపోతున్నారు. అధికారులు సకాలంలో కొనుగోళ్లు జరపకపోవడంతోనే తీవ్ర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లాలో మొలకలెత్తిన ధాన్యాన్ని పశువులు తింటున్నాయి. రహదారిపై అమ్మకానికి పోసిన ధాన్యం కుప్పలు మొలకలు రావడంతో వాటిని ట్రాక్టర్లలో తరలిస్తున్నారు. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇవ వర్షాల వల్ల వడ్లని నాని మొలకొచ్చినాయి అన్న. ఇది ఒక పది ఎకరాల భూమి. సరైన టమాలు కూడా మాకు స్టార్టింగ్లో వచ్చినట్టయితే ఈ ప్రాబ్లం మాకు ఏర్పడపోతుండే. ఇది ఒక పది ఎకరాలు, దీనివల్ల మాకు ఏమొస్తుంది? మేము పెట్టుబడి పెట్టి పెట్టి ఊకున్నాము. ఆత్మహత్య తప్పించి వేరే మార్గం లేదు. రైతే రాజు అంటున్నారు కానీ ఎక్కడ కూడా రాజు అనేది ఏడ కనిపించలేదు. చూసిన వాడు కూడా లేడు. మాకు అమాలి లేదు, ఒక కవర్ లేదు. మాకు గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి సహకారం లేదు ఇప్పటి వరకు. ఇక దీనివల్ల మేము చేసేది ఏం లేదు. ఈ కచ్చా ఉన్నది, తడిసిన ధాన్యం కొంటున్నామని అంటున్నారు కానీ ఎక్కడ కొన్నది కనిపించలేదు. ఈ ధాన్యాన్ని కొంటేనే తడిసిన ధాన్యాన్ని కొన్నట్టు. దీన్ని మేము ఏం చేసినా అర్థమైతలేదు. ఇంత లేబర్ని పెట్టి చేస్తున్నాము. ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు. మాకు ఇంతవరకే మిగిలేది ఏం లేదు. దీనిలో మాకు లాభం అనేది ఏం లేదు. అసలు వీటిని అమ్ముకుంటామా, తీసి పెంటల వారు సపరేట్ ఊరుకుంటామా? రైతుకైతే ఎక్కడ సౌకర్యంగా లేదు. మేమేం చేయలేం. దీనివల్ల గవర్నమెంట్ స్పందించి, అధికారులు స్పందించి ఇది తక్షణమే కొంటే, ఒక్కసారి మీరు కొని చూపింది తడిసిన ధాన్యం కొంటున్నాని మేము కూడా పబ్లిసిటీ చేస్తాం. కానీ ఎక్కడైతే తడిసిన ధాన్యం కొంటున్నామంటారు కానీ ఏడ కొన్నది లేదు. మేము ఎవరికి చెప్పుకున్నా స్పందించుతలేరు. మా దగ్గరికి ఎవరు అత్తలేరు. అసలు దీన్ని చూసిన వాళ్ళు కూడా లేరు. మేము చెప్తే ఈయన నాదుడు కూడా ఎవరు లేరు. మేము ఎవరికి ఎప్పుడూ ఏం అర్థం కాకుండా ఇగో ఇక్కడ ఈ స్థితిలో నిలబడి ఉన్నాం.